సంక్షేమాన్ని మించి ఇంకేముంది అనుకున్నాడు. కానీ అడ్మినిస్ట్రేషన్ బ్యాడ్ అంటే కాదు.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పాను, అడ్మినిస్ట్రేషన్ వాస్తవంగా చెప్పాలంటే భారతదేశ చరిత్రలో భవిష్యత్తులో ఏ ప్రభుత్వమైనా నిర్వహించాల్సిన అడ్మినిస్ట్రేషన్, ఇంటి దగ్గరికి పాలన, నీ ఏరియాకే ప్రభుత్వం అన్నటువంటి అట్లాంటి ఒక చక్కటి వ్యవస్థ తెచ్చినోడు సమాధానం చెప్పడంలో నిర్లక్ష్యం, ప్రతిదానికి పాపం ఆ సజ్జల ముందు పెట్టి మాట్లాడించడం తప్పించి, ఇవాళ చూడండి ప్రతి మంత్రి మాట్లాడుతున్నారు, నారాయణ మాట్లాడతాడు, అంత మాట్లాడతాడు, ఎవరికి వాళ్లే మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
చక్కగా వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇచ్చారు. ఆనాడు ఆ స్వేచ్ఛ ఇవ్వాల.
హ్మ్.
దానివల్ల ప్రతిదానికి వచ్చి ఒకళ్ళే సమాధానాలు చెప్పుకునేటటువంటి క్రమంలో దాంట్లో అర్థమయ్యేలాగా ఇదంతా ఉంటదా అంటే ఉండదు.
హ్మ్. హ్మ్.
జగనే చెప్పాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, ఆ లెక్కది వెంటనే డీజీపీని పిలుచుకో, కూర్చోబెట్ట డేటాది
హ్మ్. హ్మ్. అవును. అవసరమైతే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేయొచ్చు కదా! ప్రెస్ మీట్ పెట్టి.
ఇచ్చి ఏం మాట్లాడతాం లేదు, అసెంబ్లీలోనే చెప్పు నువ్వు, ఎక్కడుంది
ఆ! అసెంబ్లీలో చెప్పొచ్చు. అవును. ఇప్పుడు ఆ పోలవరం గురించి చెప్పారు. ఇంకోటి ఇంకోటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు అసెంబ్లీలో. దీని గురించి కూడా ఇచ్చేసి ఉంటే అప్పట్లో
చేయలే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చులకనగా చూశారు.
ఆ! అప్పుడు పవన్ కళ్యాణ్ ఆరోపణ నిరాధారం అదొక వేక్ అని తెలిసిపోయేది కదా! అంటున్నాను నేను.
నేను అనేది అదే, అతన్ని మాట్లాడితే ఎవడు పట్టించుకుంటాడులే అనేటువంటి ఒక అహంకారంతో చూశారు.
హ్మ్.
అతనికి వచ్చింది ఆరు శాతం ఓట్లే, ఒక్క సీటే కదా, అతనే రెండు చోట్ల ఓడిపోయాడు, అతనికి మనం సమాధానం చెప్తే అతను పెద్దోడు అవుతాడు అనుకుని ఈయన చిన్నోడయ్యాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయనకంటే ఆయన పెద్దోడయ్యాడు.
అంతే కదా! హ్మ్.
ఈయన నిర్లక్ష్యం అంటే ఎప్పుడైనా సరే ఓటమి పాఠాలు నేర్పాలి.
అవును. హ్మ్.
ఎప్పుడైనా సరే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవి పెద్ద పాములైనవి, పెద్ద పాముల్ని కర్ర కాకుండా చూస్తా కూర్చున్నారు, బుస కొడుతున్నాయి లేని కాటేసిని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ తేడా.
ఒక రకంగా ఇప్పుడు ఈయన టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణ గారు. ఈయన మేలు చేశారనుకో మళ్ళా jagan జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రశ్నలు లేవనెత్తి.
మీరు ఈ ప్రశ్నోత్తరాలు చూస్తే తెలుగుదేశం వాళ్ళు వేసిన ప్రశ్నలన్నీ jaganకి పనికొచ్చినాయి.
హ్మ్. అదే అంటున్నాను ఫేవర్‌గా.
పోలవరంది అంతే వచ్చింది, అట్లాగే మొన్న నిధులకు సంబంధించి అంతే వచ్చింది, అప్పులకు సంబంధించి.
హ్మ్. అవును. అవును. అవును.